పనులు ప్రారంభమవుతున్న దృష్ట్యా రోడ్లపై ట్రాక్టర్లు, కేజీ వీల్స్ తీసుకురావద్దని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సూచించిన యథేచ్ఛగా రోడ్లపై నడుపుతూ వారి ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారు. కేజీ వీల్స్ వల్ల రోడ్లు ధ్వంసమవుతున్నాయని పేర్కొన్నా పట్టించుకోని పరిస్థితి నెలకొంది. జిల్లా కలెక్టర్ రోడ్డుపై కేజీ వీల్స్ తో నడిపిస్తే జరిమానాలు విధిస్తామని హెచ్చరించినా కూడా పెద్దపల్లి మండలంలో పూర్తిగా విరుద్ధంగా ఉంది. అధికారుల అలసత్వం, వారికి అవగాహన కల్పించకపోవడం వల్లనే నిర్లక్ష్యం వహిస్తున్నారని పలువురు పేర్కొంటున్నారు. అధికారులు ఇప్పటికైనా స్పందిస్తారో లేక మౌనం పాటిస్తారో వేచి చూద్దాం మరి.
ఎన్ని రోజులు అవుతుంది? నేను అడుగుతా బావ.